నంజు అటు మా నడుపు మా ఎక్స్ప్రెషన్ చూడండి. ఈ వీడియో తీస్తున్నారు, కూరలు ఎప్పుడు అవుతాయి అది
ఆకలికి ఆగలేనండి.
బా ఏంట్రా నిజమే పండు. సైడ్లో ఉండి మా పండు కూడా అబ్బా అంటుంది. పెద్దమ్మ కూడా మన చెయ్యి కారం బాగానే వేస్తున్నారు. ఎంత మంచి వాళ్ళు కదా. నవ్వకరా ఆగే అంటారు.
నేను వద్దని లేదు, కొంచెం
పెద్దమ్మతో చేప పులుసు అంటున్నారంటే ఆనియన్స్ కట్ చేయాలంటున్నారు. ఎలా?
రెండు మూడు
రెండు పచ్చిమిర్చి గిన్నె పెట్టేద్దాం. ఆయిల్ ఆయిల్ ఉల్లిపాయలు,
నాకు పద్నాలుగు సంవత్సరాలకే వివాహం అయింది. చేప ఫ్రై అంటే ఎలా చేసేవాళ్ళు, ఎట్ట చేస్తే ఎట్లుంటుంది, ఒకసారి రావా మా దగ్గరికి నాకు చెప్పవా.
ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టేస్తున్నాం. నెక్స్ట్ పసుపు వేస్తున్నారు.
ఇప్పుడు కారం కారం పెట్టేసి
ఇప్పుడే కారమా? ఓ ఇలా వచ్చింది కదా పెద్దమ్మ. ఇప్పుడు పీసెస్ ఇందుట్లో వేసేయమంటున్నారు. సో మనం ఇందులో చింతపండు పులుసు పోసేద్దాం. పులుసు పోయి పెద్దమ్మ పులుసు.
మరి నాకు.